ఈ డ్రగ్స్ ఏదైతే ఉందో వైసీపీ గవర్నమెంట్లో విచ్చలవిడిగా డ్రగ్స్ అనేది షాపుల్లో కావచ్చు, లేదంటే స్కూల్లో కావచ్చు, ఈ ఏదైతే ఈ స్టూడెంట్ లెవెల్ కాడ నుంచి లేదంటే పెద్ద స్థాయి వ్యక్తి కావచ్చు, ప్రతి వాళ్ళు డ్రగ్స్ వాడుతూ ఉండేవాళ్ళు. ఏదైతే ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దాన్ని ఆ డ్రగ్స్ అనేది కట్టడి చేసింది కట్టడి చేసింది. ఈ వైసీపీ నాయకులు ఎక్కువ శాతం మంది ఈ డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం తగ్గించేసరికి వాళ్ళు నాకు డ్రగ్స్ ఎక్కడ దొరకట్లేదు, నాకు గంజాయి ఎక్కడ దొరకట్లేదు, లేదంటే నాకు కొకైన్ ఎక్కడ దొరకట్లేదు అని చెప్పి వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఈ కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఆ గాంజాయితో పట్టుకున్న వ్యక్తి రెడ్ హ్యాండెడ్గా వీడి విత్ ప్రూఫ్తో సహా దొరికిపోయాడు. అది కూడా ఈ వైసీపీ నాయకులు ఏమంటారంటే, మీరు తీసుకెళ్ళి మా వాళ్ళ దాంట్లో ప్యాకెట్ ఇచ్చారనో, లేదంటే ఆ వెహికల్లో మీరేమన్నా ఇది చేశారనో, ఏదైతే ఈ ప్రభుత్వం మీదే వాడు బురద జల్లే కార్యక్రమం చేశారు కానీ, లేదంటే నేను తప్పు చేశాను, లేదంటే ఏ వైసీపీ నాయకులు నువ్వు తప్పు చేసావా అని వాళ్ళ వాళ్ళ మందలించడం కానీ ఇలాంటి ఎక్కడా కూడా వాళ్ళు చేయకుండా ఈ ప్రభుత్వం మీదే బురద జల్లే కార్యక్రమంతోనే వాళ్ళు ముందుకు పోతా ఉన్నారు. ఇప్పుడు కూడా ఏదైతే ఒక స్టూడెంట్ వల్లనే సమాజంలో అనేక మార్పులు అనేవి వస్తాయని అది అందరికీ తెలుసు. మన భారతదేశంలో యువత ఎక్కువ, సో యువతలో మార్పు వస్తేనే ఖచ్చితంగా ఈ దేశం కూడా మారుతుంది, వేరేలా మార్చుతారని చెప్పి స్టూడెంట్గా ఆలోచన విధానం మార్చుకున్నాడు. కాబట్టి ఈ వైసీపీ కూటమి ప్రభు వైసీపీ నుంచి కూటమి ప్రభుత్వానికి ఓటు ఓటు దిశగా కూటమి ప్రభుత్వం ఎంచుకోవడం జరిగింది. ఇంకనైనా ఈ జగన్ ప్రభుత్వం స్టూడెంట్ పరంగా మనం వాళ్ళకి చాలా అన్యాయం చేశాము. ఒక స్కాలర్షిప్లు ఇవ్వకపోవడం కానీ, లేదంటే నిరుద్యోగం విపరీతంగా తయారు చేయడం కానీ, లేదంటే అయితే ఈ స్టూడెంట్స్గా లేదంటే ఇలాంటి వ్యక్తులు ఉన్నారు వాళ్ళకి గంజాయి అరికట్టకుండా ఓ విఫలమయ్యాడు కాబట్టి ఈ ప్రభుత్వం మీద బురద జల్లే బురద జల్లే విధంగా తీసుకొస్తా ఉన్నారు.
అంటే ఇక్కడ తులసి మొక్కలాగా ఉండాలని చెప్పి.
ఇప్పుడు మనం చెయ్యని పని ఈ ఐదు సంవత్సరాల్లో ఇతను చెయ్యని పని ఈ కూటమి ప్రభుత్వం చేసేసరికి ఒక సీటుకి ఏదో బాంబు పేల్చినట్టు, అమ్మో నేను మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం ఇట్లాంటివన్నీ తగ్గిస్తూ ఉంటే నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను మళ్ళీ రానేమో అని చెప్పి ఈ భయపడుతూ ఈ ప్రభుత్వం మీద జల్లు బురద జల్లుతునే కార్యక్రమం చేసుకున్నాడు. కావున నిరూపిద్దామని కానీ లేదంటే ఒక సాక్ష్యం కానీ ఏమీ తీసుకురాలేకపోతున్నారు ఈ ప్రభుత్వం, గత గత ప్రభుత్వం. ప్రైవేట్ అతనికి పీపీపీ ప్రధానం అనే ఆ విధానం అనేది ఆ వైసీపీ కార్య కార్యకర్త కాడ నుంచి అదే ఎక్స్సీఎం కావచ్చు, వాళ్ళెవరికి కూడా ఈ విధానం అర్థం కాలేదు. ఈ విద్యార్థి నాయకు అయినటువంటి ఏబీవీపీ దగ్గరికి వచ్చినా కానీ, లేదంటే ఈ కూటమి ప్రభుత్వం దగ్గరికి వచ్చినా కానీ, ఏదైతే స్టూడెంట్గా ఉన్నప్పుడు సీట్ అలాట్మెంట్ అనేది ప్రైవేటు సగం గవర్నమెంట్ సగం ఉంటుంది. సో ఆధీనం మొత్తం గవర్నమెంట్ చేతిలోనే ఉంటుంది. ఫీజులు కూడా అరికడతామని చెప్పి పూర్తిగా ఒక ఒక యాభై పేజీలతో ఒక లిఖిత పత్రం అనేది రిలీజ్ చేసింది ఈ కూటమి ప్రభుత్వం. అది ఒకటి. ఇంకొకటి ఏదైతే ఉందో, ఈ స్కూల్లో ఏదైతే జగన్ ప్రభుత్వం పదిహేను వేలు ఇచ్చాను, అమ్మఒడి ఇరవై వేలు ఇచ్చా అని చెప్పి అని చెప్పాడో ఎక్కువ శాతం మంది ఎవరికి కూడా పడలేదు. పడిన వాళ్ళు కూడా పదమూడు వేలే పడ్డాయి. ఈ రెండు వేలు ఏమైపోయాయంటే ఈ ఏదైతే ఈ ఎక్స్సీఎం వైపు నుండి తిరిగే ఈ కార్యకర్తలు కావచ్చు, లేదంటే వ్యక్తులు కావచ్చు, ఈ వైసీపీ నాయకుల జేబులోనే వెళ్ళాయి ఈ రెండు రెండు వేలు చొప్పున.
గత ప్రభుత్వంలో అయితే సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా మెగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చింది ఆ గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం అనేది. వచ్చిన ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక్కసారి కూడా ఏ ఒక్క జాబ్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయకోకుండా అడిగితే నేను జా వాలంటరీ ఉద్యోగాలు ఇచ్చాను, లక్ష ఇచ్చాను, రెండు లక్షలు ఇచ్చానంటే ఏదైతే ఒక డిగ్రీ చదివే స్టూడెంట్ ఐదు వేలకి రెండు వేలకి పనిచేస్తాడని ఎలా అనుకుని ఈ గత ప్రభుత్వం నేను ఆ రెండు రెండు వేలు జాబులు ఇచ్చా, నాలుగు వేలు జాబులు ఇచ్చా అని చెప్పుకుంటున్నాడు. ఇంకా సిగ్గుచేటు రకంగా ఉంది. ఏదైతే ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో వచ్చినట్టుకి ఈ గూగుల్ కంపెనీ కావచ్చు, లేదంటే వైజాగ్లో పెట్టినట్టు గూగుల్ కంపెనీ కావచ్చు, మైక్రోసాఫ్ట్ కావచ్చు, ఎట్లాంటి అనేక కంపెనీ కంపెనీలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్కి యువత అనేది ఉద్యోగ దిశగా వెళ్తూ ఉండాలని చెప్పి మా ఆలోచన. గత వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ప్రభుత్వం మీద ఏ ఒక్క డెవలప్ చేయకుండా నిర్వీర్యం చేసేసింది ఐదు సంవత్సరాలు కూడా. సో ఐదు సంవత్సరాలు ఏదైతే జగన్ ప్రభుత్వం పరిపాలన చేసిందో ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం పెట్టుబడుల్లో ఎక్కడ పెట్టకుండా ఒక ఇరవై సంవత్సరాలు ప్రభుత్వం వెనక వెళ్ళిపోతూ ఉంది. సో ఇప్పుడు ఏదైతే ఈ ప్రభుత్వం ఉందో మళ్ళీ అలా ఎవరైతే పెట్టుబడులు తీసుకొచ్చే సంస్థలు ఉన్నాయో వాళ్ళకి ఒకటికి రెండు సార్లు మేము పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాం, మీకు మేము పూర్తిగా సహకారం అందిస్తూ ఉంటాం, సో మీరు ఖచ్చితంగా మీరు ఇక్కడ పెట్టుబడి పెట్టండి, మీకు అన్ని విధాలు మేము ఆదుకుంటామని చెప్పి ఒక నమ్మకం కలిగించడం కోసం వీళ్ళు పర్యటనలు అనేవి చేస్తూ ఉన్నారు. మన రాష్ట్రం మీద నమ్మకం పెట్టుకొని ఒక లక్ష కోట్లు లేదంటే ఒక ఒక పది లక్షల కోట్లు లేదంటే ఒక ఐదు లక్షల కోట్లు పెట్టాలి అంటే అతనికి నమ్మకం కలిగాలంటే ఒకటికి రెండు సార్లు వెళ్ళి రావాలి. వెళ్ళి రావాలి అంటే మన ఈ వైసీపీ ప్రభుత్వం ఏమనుకున్నారంటే అటు వెళ్ళి ఇటు వస్తున్నారు, లేదంటే ఆస్ట్రేలియా వెళ్ళారు, యూకే వెళ్ళారు, అమెరికా వెళ్ళారు, సరదాగా తిరుగుతున్నారు, ఓన్ చాపర్ల మీద తిరుగుతున్నారు అనుకుంటున్నారు. కానీ వెళ్ళి ఏం పెట్టుబడి తీసుకొస్తున్నారు, లేదంటే వెళ్ళి వచ్చిన తర్వాత ఏదైతే పర్యటనలో సంబంధించి ఏదైతే పర్యటనలు చేశారో ఏ విధంగా పెట్టుబడులు వస్తాయని చెప్పి ఒక ప్రెస్ మీట్ రిలీజ్ చేస్తూ ఉన్నారు. అదైనా అర్థం చేసుకొని ఈ వైసీపీ నాయకులు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాము. ప్రస్తుతం అయితే గత ప్రభుత్వంలో గాడి తప్పున ఈ ఏదైతే ఈ పెట్టుబడులు లాంటివి ఉన్నాయో ఈ ప్రభుత్వం నిదానంగా ఇప్పుడే పెట్టుబడుల ఆధారంగా వస్తూ ఉంది కంపెనీలు కూడా. సో యువత కూడా నిదానంగా ఏదైతే ఒక జాబ్ ప్రిపరేషన్ అనేది కొనసాగిస్తూ ఉన్నారు. రీసెంట్గా డిఎస్సి కూడా రిలీజ్ అయింది, దాంట్లో ఒక ఇరవై వేలు ఉద్యోగాలు, పాతిక వేలు ఉద్యోగాలు వచ్చాయి. సో ఈ విధంగా వచ్చే రెండు సంవత్సరాల్లో కావచ్చు, లేదంటే మూడు సంవత్సరాల్లో కావచ్చు, ఈ గూగుల్ కంపెనీలు కావచ్చు, మైక్రో మైక్రోసాఫ్ట్ కంపెనీలు కావచ్చు పూర్తి అయిపోతే ఎక్కువ శాతం మంది ఉద్యోగంగా వెళ్తూ ఉండరని చెప్పి మా ఆలోచన. నిరుద్యోగం అనేది పూర్తిగా కాకపోయినా కొంచెం కొంచెంగా తగ్గుతూ ఉందని చెప్పి మా ఆలోచన. ప్రస్తుతానికైతే యువతకి ఎక్కువ శాతం నష్టపోతూనే ఉన్నారు. ఈ ఏదైతే వేరే వేరే మహిళలకి ఫ్రీ బస్సులు కావచ్చు, లేదంటే నిరుద్యోగులకి ఇస్తామని చెప్పి, లేదంటే ఆడవాళ్ళకి ఇది ఇస్తా, డోకరా వాళ్ళకి ఇంత ఇస్తా అంత ఇస్తా అని చెప్పి పెడతా ఉన్నారు. కానీ స్టూడెంట్కి సంబంధించి గవర్నమెంట్ స్కూల్లో కావచ్చు, కాలేజీలో కావచ్చు డెవలప్ చేస్తా అని చెప్పి ఈ ప్రభుత్వం ఇంకా ఇంకా నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేకపోతా ఉన్నాయి. ఏదైతే గత ప్రభుత్వంలో ఇచ్చిన అమ్మఒడివే ఇప్పుడు కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ప పదమూడు వేలే ఇప్పుడు స్టూడెంట్ కూడా ఇస్తా అన్నారు, ఆ రెండు వేలు డెవలప్ చేస్తా అంటున్నారు. సో ఇచ్చే స్టూడెంట్కి ఇచ్చే ఈ రెండు వేలు కాకుండా నిధుల శాతం ఏదంటే ఈ ఫ్రీ బస్సులు ఇచ్చే వీళ్ళ డబ్బుల్లో ఉంచి స్కూల్ డెవలప్ కానీ, కాలేజీ డెవలప్ కానీ, లేదంటే ఫీజు రింబర్స్మెంట్ కానీ వేయవలసిందిగా కోరుతా ఉన్నాం.